హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సిరి. సో మామూలుగా ఇండస్ట్రీలో ఎక్కువ అంటే ధనవంతులు అని చెప్పుకునేది ఎవరు అంటే, ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకునేది ఎవరు అని అంటే హీరోలు అని అనుకుంటాం. ఆ తర్వాత అనుకుంటే హీరోయిన్లు అని అనుకుంటాం. కానీ ఇక్కడ హీరోలు హీరోయిన్స్ కంటే ఎక్కువగా ఒక కమెడియన్ అయితే చాలా బాగా అంటే రెమ్యునరేషన్ తీసుకుంటాడు. ఆస్తి పరంగా కూడా చూసుకుంటే ఆ కమెడియన్ ఆస్తి మాత్రం ఓ హీరోల కంటే రెట్టింపు ఉందని చెప్పేసి బాలీవుడ్ లో అయితే చెక్కలు కొడుతుంది. ఇంతగా ఎవరు ఆ కమెడియన్ అనేది మనకు వివరించడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ ఎలా ఉన్నారు సార్?
Fine madam.
Sir ఇప్పుడు చూస్తుంటే ఏంటంటే మామూలుగా ఇండస్ట్రీలో రెమ్యునరేషన్ ఎక్కువ తీసుకుంటారంటే హీరోస్ బాగా తీసుకుంటారని చెప్పేసి, ఇంకా కొంత పాన్ ఇండియా స్టార్స్ అయితే ఇంకా ఎక్కువ తీసుకుంటారని చెప్పేసి మనకు వార్తలు ఉన్నాయి. ఆ తర్వాత అంటే నెక్స్ట్ స్టేజ్ అంటే హీరోయిన్స్. ఈ హీరోలు హీరోయిన్స్ కాకుండా కమెడియన్స్ కూడా చాలా తీసుకుంటారు. కానీ హీరోలు హీరోయిన్స్ అంత రేంజ్ అయితే కాదు, ఎంతో కొంత తీసుకుంటారు. కానీ ఇక్కడ హీరో హీరోయిన్స్ అందరినీ దాటేసి ఒక కమెడియన్ మాత్రం చాలా రిచ్, హీరోల కన్నా రిచ్. ఏకంగా ఏంటంటే ప్రభాస్ ఇంకా రజనీకాంత్ కన్నా రిచ్ అని చెప్పేసి మరి వార్తలు బాలీవుడ్ లో అయితే చెక్కలు కొడుతుంది వార్త. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు మరి?
యా, ఖచ్చితంగా అది వాస్తవం ఉంది కూడా అనుకోవచ్చు. దాంట్లో ఏం అతిశయోక్తి ఏం కాదు. ఎందుకంటే నిజంగా కూడా ఆయన ఆస్తి ఎంత, వీళ్ళ ఆస్తి ఎంత అనేది మనం ప్రత్యక్షంగా చూసుకోకుండా వీళ్ళు ఇప్పుడు మనం వైరల్ అవుతున్న వార్త ప్రకారం ప్రభాస్, రజనీకాంత్ ఇద్దరు ఆస్తులు కలిపినా కూడా Brahmanandam గారి ఆస్తి విలువే ఎక్కువ,
వీళ్ళిద్దరు ఆస్తి కంటే
ఇద్దరిది కలిపినా కూడా అంత ఎక్కువ అన్నట్టుగా వైరల్ అవుతా ఉంది.
వా
వాస్తవానికి నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు, అప్రస్తుతమైనట్టుకి నిజం ఎంత ప్రాబబిలిటీ మనం చెక్ చేస్తే ఒకవేళ ఉండే అవకాశాలు ఉంది. సహజంగా మీరు అన్నట్టు సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు మన తెలుగు లేదా మన రీజనల్ లాంగ్వేజెస్ పాన్ ఇండియా దాటి పాన్ వరల్డ్ స్థాయికి వెళ్ళింది. ముఖ్యంగా మన తెలుగు పరిశ్రమ కూడా ఆటోమేటిక్గా నేను కల్కి చిత్రం తీసుకున్నా, అంతకుముందు ఏ చిత్రం తీసుకుంటే త్రిపురాలతో సహా ఏది తీసుకున్నా కానీ పాన్ వరల్డ్ స్థాయికి వచ్చినప్పుడు వాళ్ళ మార్కెట్ అలాగే ఉంటుంది, వాళ్ళ రెమ్యునరేషన్ అలాగే ఉంటుంది. మనకు తెలుసు 200, 300, 700, 800 కోట్ల ప్రాజెక్టులుగా మారిన ఈ తరుణంలో ఆ సినిమాకు పనిచేసినటువంటి ప్రధాన టెక్నీషియన్గా వ్యవహరిస్తున్నటువంటి సినిమా హీరో కావచ్చు, హీరోయిన్ కావచ్చు, ఆ తర్వాత దర్శకుడి కావచ్చు, అత్యంతమైనటువంటి పారితోషికం ఉంటుందని మనం అంచనా వేసుకోవచ్చు. అయితే ఇక్కడ Brahmanandam గారి పేరు ఎలా వచ్చింది మరి? వాస్తవంగా ఉంటే ఆ పెద్ద హీరోల పేరు, అదే ఇప్పుడు మనం అనుకున్న కల్కి కానీ, ఆ త్రిబుల్ ఆర్ హీరోలు కానీ, ఇంకే అదర్ హీరోల పేరు రావాల్సి ఉంటుందని మనం అనుకుంటాం. ఎందుకంటే వాళ్ళ రెమ్యునరేషన్ అధికంగా ఉంటుంది కాబట్టి. కానీ హీరోలది ఎందుకు, హీరోలది కాకుండా ఇప్పుడు కమ్యూనిటీ ఎందుకు ఉందంటే దానికి లాజిక్ కూడా ఉంది, మనం చర్చించవచ్చు. దీనికన్నా ముందు అసలు సినిమా పరిశ్రమలో అత్యంత విలువైన ధనవంతుడు, ఆస్తిపరుడు అంటే మనం మాక్సిమం ఇండియా లెవెల్ అని చెప్తుంటారు. కాకపోతే ఇండియా లెవెల్ కాకుండా దక్షిణాదిలో అంటే మన శోభన్ బాబు గారి గురించి తరచూ మనం చెప్తా ఉంటాం.
రైట్ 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 అవును సార్.
లక్షలాది కోట్ల వాల్యుబుల్ రియల్ ఎస్టేట్ కాదు, అక్కడ చిన్న చిన్న కరెక్షన్, ఆయన రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయలే, భూమి మీద మాత్రం ఇన్వెస్ట్ చేశారు.
అంటే తను రియల్ ఎస్టేట్ నుంచి సంపాదించారని చెప్పేసి.
రియల్ ఎస్టేట్ అంటే కొని అమ్మడం, వర్తకం చేయడంతో. కానీ అక్కడ అలా ఎక్కువగా ఆయన అలా చేయలేదు. మ్యాక్సిమం ఎక్కువ శాతం మాత్రం కొనేసుకొని దాచుకోవడం, లేదా బిల్డింగ్లు కట్టేసి రెంట్కి ఇవ్వడం, ఇది ఎక్కువ చేసిన. రియల్ ఎస్టేట్ వ్యాపకం అయితే చేయలేదు.
రైట్.
బట్ భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ చేసుకుంటూ ఆ మద్రాసు నగరంలో చాలా చుట్టుముట్టు చాలా భూమి సేకరించాడు, సార్ కొన్నాడని పేరు. సో ఆ భూమి ధరలు పెరగడంతో ఆటోమేటిక్గా అత్యంత సంపన్నుడు ఎవరు అంటే శోభన్ బాబు గారు అంటాడు.
శోభన్ బాబు గారు.
అదే శోభన్ బాబు గారు ఆదర్శంగా తీసుకుంటే మురళీమోహన్ గారి గురించి తరచూ మనం వింటూనే ఉన్నాం. ఆ తర్వాత మురళీమోహనే కాదు, తెలుగు సినిమా ఇండస్ట్రీ చాలా మంది మనకు తెలుసు. 2000 తర్వాత హైదరాబాద్ చుట్టుముట్ట భూమి ధరలు పెరగడం కానీ ఒక వేవ్ మాత్రం బాగా క్రియేట్ అయినప్పుడు చాలా మంది హీరోలు తమకు వచ్చినటువంటి ఆదాయంలో కొంత భాగాన్ని హైదరాబాద్ చుట్టూ ఈ శంషాబాదు ఆ ప్రాంతంలో ఇన్వెస్ట్ చేస్తున్నారు, అందరూ భద్రపరుచుకుంటున్నారు. అదే శోభన్ బాబు గారి ఆదర్శంగా తీసుకుంటారు. సో ఆ విధంగా చాలా మంది రిచ్గున్నా సడన్ గా ఇప్పుడు Brahmanandam గారి పేరు రావడానికి కారణం ఏంటంటే, వాస్తవానికి ఎందుకు వచ్చిందో తెలియకుండా నిజంగా ఎందుకంటే తను కూడా భూమి మీద బాగా ఇన్వెస్ట్ చేసి ఉన్నాడు.
ఓకే.
దాంతోపాటు ఆదాయం కూడా ఆ విధంగా ఉంటుంది. ఎందుకంటే సింపుల్గా చెప్పవచ్చు, ఒక హీరో సంవత్సరానికి ఒక సినిమాను, రెండు సంవత్సరాలకు ఒక సినిమా చేస్తున్నాడు అని ఎన్ని తీసుకున్నా కానీ Brahmanandam వంటి క్యారెక్టర్ ఆర్టిస్టు లేదా కామెడీ ఆర్టిస్టు రోజుకు 2-3 చిత్రాలు షిఫ్ట్ డ్యూటీ చేసినటువంటి రోజులు కూడా చాలా ఉన్నాయి. ఈ రోజు అంటే ఈ చివరి అంటే ఈ గడిచిన 3-4 ఏళ్ళు లేకుండా ఒక ఆయన మనకు తెలుసు, ఒక 88, 85 ప్రాంతం నుంచి తను అన్నా కూడా 88 తర్వాత సుమారు నిన్నటి 2010, 14, 15 వరకు కూడా ఆయన ఏకఛత్రాధిపత్యంగా సినిమా ఫీల్డ్ని ఏలాడని చెప్పొచ్చు. అన్ని వేల చిత్రాలు నటించాడు.
Right right.
ఒకే రోజు 3, 2 లొకేషన్లు, అంటే 3 ఒకే రోజు ఒక షిఫ్ట్ ఒక స్టూడియోలో, ఇంకొక సెకండ్ షిఫ్ట్ ఇంకో స్టూడియోలో, ఇంకో నైట్ ఇంకొక స్టూడియోలో చేస్తూ అందరు హీరోలతో నటించాడు. ఒకవైపు చిరంజీవి గారి చిత్రం, ఒకవైపు బాలకృష్ణ గారి చిత్రం, ఒకవైపు యూత్ కామెడియన్స్, యూత్ ఆర్టిస్టులు, హీరోల చిత్రం. అంటే ఈ విధంగా అత్యధిక చిత్రాలు నటించడం వల్ల ఆదాయం అధికంగా ఉందని భావించవచ్చు మనం. దాంతోపాటు వచ్చిన రూపాయిని భద్రంగా దాచుకుంటూ భూమి రూపంలో కానీ రకరకాల రూపంలో పొదుపు చేశారు కాబట్టి, పైగా చెడు వ్యసనాలు కానీ, అంటే ఇక్కడ జూదాలు కొందరికి మనకు సినిమా పరిశ్రమలో పేకాడుతూను జూదాలు ఆడుతూ ఇదంతా కూడా డబ్బులు దుర్వినియోగం చేశారని, లేదంటే ఇంకో రెండో అఫేర్, పెళ్లి అఫేర్ పెట్టుకోవడం, అట్లాంటి వాళ్ళకు ఇల్లులు కట్టించడాలు, ఇట్లాంటివి వీక్నెస్ కూడా ఉంటాయి.
అవునవును.
అట్లాంటి చెడు వ్యసనాలకు లేకుండా ఉన్న కాడికి దాచుకున్నాడు కాబట్టి బహుశా ఆ వార్తలు నిజమన్నా లేకుండా ఉండే అవకాశం అయితే మనం భావించవచ్చు.
అంటే ఇప్పటి వరకు చూసుకుంటే ఎవరి పేరు ఎంతగానో వినిపించలేదు. అంటే బాలీవుడ్ లో మన తెలుగు కమీడియన్ పేరు చెక్కలు కొడుతుందంటే అది అందులో ఎంతైనా ఒక కొంచెమైనా వాస్తవం ఉందేమో అని అనిపిస్తుంది. మరి దీని తర్వాత అంటే Brahmanandam గారి తర్వాత అంతటి పేరుని ఎవరైనా సంపాదించారని అనుకోవచ్చు మరి?
బహుశా ఇప్పుడు ఉన్న పరిస్థితులు స్పీడ్ యుగంలో, ఎందుకంటే ఫిలింకు ట్రెండ్ ఒక నడుస్తూ ఉంది. మన పేర్లు కూడా ప్రస్తావన చెప్పాల్సిన అవసరం లేదు, బహుశా వాళ్ళ పేరు చెప్పకూడదు కూడా. ఎందుకంటే ఒక చిత్రం హిట్ కాకుండా ఒక కామెడీ అని ఒక 3-4 చిత్రాలు, ఒక 5 చిత్రాలు లేదా ఒక 1 year నడుస్తుంది, తర్వాత మళ్ళీ కొత్త ఆర్టిస్ట్ వస్తూ ఉన్నాడు. కానీ Brahmanandam కదా అలా కాదు కదా. మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి, కంపెనీ ఆర్టిస్ట్ అని మనం వ్యవహరిస్తుంటారు. అంటే ఏంటంటే సురేష్ ప్రొడక్షన్స్ అంటే కొంతమంది ఆర్టిస్టులు ఉంటారు.
అవును అవును.
ఈ ఆర్టిస్టులు ఇంకో బ్యానర్ వాళ్ళు, బహుశా అన్నపూర్ణ బ్యానర్స్ కానీ లేదా ఇంకోటి నందమూరి వాళ్ళ ఫ్యామిలీ కానీ ఇంకేం తీసుకున్నా ఇట్లా ఎవరు వేరే వాళ్ళు తీసుకోకు, జనరల్గా వాళ్ళని అలౌ చేయరు. వాళ్ళ కంపెనీ ఆర్టిస్టులకు వాళ్ళకి న్యాయం చేయాలనుకుంటారు, వాళ్ళకున్న ఫ్రెండ్షిప్లో వాళ్ళకే ఆర్టిస్ట్కి వాళ్ళకే అవకాశాలు ఇస్తున్నారు. కానీ Brahmanandam గారు అలా నియమాలు లేవు. ఇటువైపు చిరంజీవి వారి చిత్రంలో నటిస్తారు, అటు బాలకృష్ణ చిత్రంలో నటిస్తారు, ఇటువైపు ఇంకో కొత్త ఆర్టిస్టులు కొత్త హీరో వచ్చినప్పుడు వాళ్ళతో కూడా నటిస్తారు. హీరోతో సమానంగా కానీ హీరోతో ఫ్రెండ్ సర్కిల్లో తమ్ముడుగాను అసిస్టెంట్గా చేసుకుంటూ హీరో ప్రాధాన్యతతో కూడినటువంటి అంశాలు కూడా చేస్తూ ఉంటాడు. సో ఈ విధంగా నాకు ఆపర్చునిటీ ఎక్కువ ఉన్నాయి, అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, మంచి ఆయన నడవడిక ఉంది కాబట్టి బహుశా ఆయనకే అత్యంత ఆస్తిపరుడై ఉండవచ్చు.
అంటే ఇప్పటి వరకు చూసుకుంటే Brahmanandam గారి సినిమా అంటే ఆయన లేకుండా అసలు సినిమాలే లేవు. కొన్ని కొన్ని సార్లు ఏంటంటే హీరోల కన్నా ఎక్కువ రెమ్యునరేషన్ Brahmanandam గారే తీసుకున్నారు కొన్ని కొన్ని సినిమాలకి అని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. మరి నిజంగా ఒక కమీడియన్ గా ఆయనకి అంత రెమ్యునరేషన్ ఇచ్చి ఉంటారంటారా?
ఖచ్చితంగా అంటే ఎందుకంటే ప్రతిదీ కూడా కమర్షియల్ మార్కెటింగ్ అనేది అందరూ మార్కెట్ వాల్యూలే కదా. ఇప్పుడు ఉదాహరణకు స్టార్ హీరో అన్నప్పుడు ఆయన వాల్యూ ప్రకారం బిజినెస్ అవుతుంది. కొత్త హీరో వస్తున్నప్పుడు ఈ Brahmanandam బేసే ఉంటుంది ఎక్కువ, జనరల్గా హీరోకి సపోర్టింగ్గా ఉంటుంది, స్టోరీ కూడా వాళ్ళు తయారు చేసుకుంటారు.
రైట్ రైట్ అవును.
ప్లస్ ఇతను చూసి కూడా ఐడెంటిఫికేషన్ కాబట్టి మార్కెటింగ్లో ఇతను ఎక్కువ డిమాండ్ చేసి ఉండవచ్చు. దాంట్లో ప్రాబ్లం, దాంట్లో ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ అట్లా ఉన్నా కూడా రెమ్యునరేషన్ కూడా అధికంగా తీసుకున్న కూడా సందర్భాలు కూడా ఉంటాయి. కొన్ని సందర్భాలు పెద్ద బ్యానర్లు అనుకోండి, వాళ్ళు ఇచ్చినంత తీసుకుంటారు, ఎందుకంటే రెగ్యులర్ బ్యానర్స్ రెగ్యులర్ ఫిల్మ్ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా పెద్ద డిమాండ్ చేయకపోవచ్చు. ఏదన్నా కూడా అత్యధికంగా తీసుకునేది Brahmanandam గారే ఉంటారు. Brahmanandam తర్వాత ఆ స్థానాన్ని ఫిల్ చేసేటువంటి ఆర్టిస్ట్ నిజంగా ఇంతవరకు అయితే రాలేదు, భవిష్యత్తు కూడా వస్తారని కూడా మనకు, ఎందుకంటే మనం చూస్తున్నాం ఈ రోజు కూడా Brahmanandam నటించిన సినిమాలకే కాదు, ఆ సినిమా క్లిప్స్ తీసుకొని ఇప్పుడు సోషల్ మీడియాలో పోస్ట్ మీమ్స్ చేస్తున్నారు, క్లిప్స్ తోటి చేస్తున్నారు.
మీమ్స్.
ఈ విధంగా కూడా Brahmanandam గారు ప్రతిరోజు మనం చూస్తూ ఉన్నాం. వివిధ సందర్భాలలో వివిధ సినిమాల్లో ఆయన నటించినటువంటి ప్రదర్శించిన హావభావాలన్నీ కూడా కట్ చేసుకుని ఆ డైలాగ్స్ పెట్టుకొని మనం చూస్తే కానీ ఆయన చూడగానే నవ్వు వచ్చేస్తుంది, ఎంత విషాదంగా ఉంది.
అవునవును. అండ్ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ అట్లా ఉంటాయి.
సో అంచేత ఆయన అంత మధ్య స్టార్, మంచి మహానటుడు. సో ఆయనకు మంచి పేరుంది, మంచి ఆస్తి ఉందంటే ఇంకా సంతోషపడతారు.
Right sir, right. Thank you so much sir.